Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఫస్ట్ అయితే నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజు వీడియో అనమాట. చాలా లేట్ అయిపోయింది పెట్టడము. ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత నాకు ఫుల్ ఫీవర్ అనమాట. ఇంకా పెట్టడం అస్సలు కుదరట్లేదు. రోజు ఇంకా పెడదాం అనుకుంటున్నా ఇలానే అయిపోతుంది. చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా అస్సలు లేట్ చేయకూడదు అని చెప్పేసి ఈరోజు అయితే ఫిక్స్ అయ్యానమాట. ఎలా అయినా సరే ఎడిటింగ్ చేసి వీడియో అయితే పెట్టేస్తాననేసి. సో ఇక్కడైతే మా పెద్ద ఆడపడుచు అయితే వాళ్ళ తమ్ముడికైతే రాఖీ కట్టడానికి అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఊర్లోనే ఉన్నాం కదా, ఇంకా ఉండడం ఇంకా కట్టడం అయితే అయ్యింది. అదే కానీ హైదరాబాద్లో ఉంటే ఇంకా కట్టడం అవ్వదన్నమాట. సో మా చిన్న ఆడపడుచు వాళ్ళ రాఖీ కూడా ఇంకా పంపించింది, ఇద్దరిది తను కట్టేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మా గృహప్రవేశమైన 3-2 డేస్కే రాఖీ పండుగ అయితే వచ్చింది. ఇంకా అప్పుడైతే వీళ్ళ చెల్లి అక్క ఇద్దరు కట్టారనమాట. ఈ ఇయర్ అయితే ఇంకా మా ఆయన వాళ్ళ అక్క కడుతుంది, ఇంకా వాళ్ళ చెల్లి అయితే లేదు కాబట్టి. సో ఇంక నేను కూడా అలా పక్కనైతే కూర్చున్నాను. ఇంకా వీడియో తీస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా వేరే అబ్బాయి వచ్చారు. ఆ అబ్బాయికి అయితే ఫోన్ ఇచ్చేసి ఇంకా నేనైతే అక్కడ ఉన్నానన్నమాట. ఇంకా ఇప్పుడైతే రాఖీ అయితే వాళ్ళ అక్క అయితే కడుతుంది, ఇద్దరు రాఖీ. సో ఇంకా శ్రావణ శుక్రవారం ముందు రోజే పడింది కదా, ఆ రోజు కూడా రమ్మని చెప్పానమాట మా ఆడపడుచుకి. ఇంకా రావడం అయితే కుదరలేదు. ఇంకా రేపు కూడా వస్తాను కదా మరి ఎందుకులే అనేసి అన్నదన్నమాట. ఇంకా ఆ రోజు అయితే రాలేదు. ఇంకా అన్ని పండుగలు ఒకటే దగ్గర దగ్గర వచ్చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యిందనమాట. సో ఇక్కడైతే స్వీట్లు అయితే తినిపించుకుంటున్నారు అక్క తమ్ముడు. సో అక్కడైతే ఫుల్గా నవ్వుకుంటున్నాం అనమాట. కామెడీ చేస్తుంది మా అత్త ఏదో, ఇంకా అలాగా నవ్వుతున్నామండి. సో ఇంకా మా ఆడపడుచుకైతే నేను ఏంటంటే పసుబొట్టు ఇద్దాం అనుకున్నా, శ్రావణ శుక్రవారం రోజు రమ్మని చెప్పానమాట. సో ఆ రోజైతే తనైతే రాలేదు. ఇంకా తర్వాత రోజు వస్తాను కదా, 2 రోజులు మళ్ళీ రావాలంటే ఇబ్బంది అనేసి అన్నది. సరేలే అని చెప్పి తనకైతే తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇంకా ఆ రోజు రాలేదని చెప్పేసి, ఇంటి ఆడపిల్ల కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా మా ఆడపడుచు అయితే వెళ్ళిపోయింది రాఖీ కట్టేసి. ఇంకా వాళ్ళ ఊర్లో పెళ్ళి ఉందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఈ అన్నయ్యకైతే రాఖీ కట్టడానికి అయితే వచ్చానమాట. ప్రతి ఇయర్ కూడా కడతాను, పాతింటి దగ్గర వీళ్ళు మేము పక్క పక్కనే ఉండేవాళ్ళం అనమాట. సో ఇంకా ఈ అన్నయ్యకైతే ఇప్పుడు కడతానమాట. ఏ ఇయర్ కూడా మిస్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయ్యాను, కట్టలేదు. ఊర్లో ఉండి కూడా నేను కట్టలేదు. అప్పటికి వీళ్ళు కూడా ఊర్లోనే ఉండేవాళ్ళు. సో వీళ్ళు ఏంటంటే హైదరాబాద్లోనే ఉంటారనమాట. మళ్ళీ మేము ఊర్లో ఉండేటప్పుడు ఊర్లో ఉన్నారు. ఇంకా రాఖీ కట్టడం అయితే అయ్యింది.
సో ఇప్పుడు ఈ అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడైతే బయలుదేరిపోతామన్నమాట. ఎప్పటికి వెళ్దాం అనేసి అయితే ఎదురు చూస్తున్నాను. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే అన్నయ్యకి అయితే రాఖీ కట్టడానికి అయితే బయలుదేరాము. చూసారు కదా ఫేస్లో ఎలా వెలిగిపోతుందో కళ. ఎందుకంటే ఏదైనా పుట్టినూరు వెళ్తున్నాము అంటే అదొక కళ అనమాట. ఎప్పటికి వెళ్తాం అనేసి అయితే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా మా అమ్మ వాళ్ళ పొలాలు అనమాట. మా వారికి అయితే చెప్తున్నాను, నాకు అంతగా గుర్తులేదు. సో ఇంకా అలాగా చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నామన్నమాట. పచ్చగా ఉన్నాయి కదా పొలాలు. ఇక్కడైతే ఊరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా వారికి అయితే చెప్తున్నాను, ఇవన్నీ నాకు స్వీట్ మెమొరీస్ బావా అనేసి అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ తిరిగేవాళ్ళం అనమాట అప్పుడు పెళ్ళి కాకముందు. ఇంకా ఈ చెరువు ఉంది చూడండి, ఈ చెరువులో అయితే ఎన్నిసార్లు మునిగిపోయానో నాకే గుర్తులేదనమాట. ఈ చెరువులో బాగా ఈదుకుంటూ బాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం ఇటు సైడ్ అంతా. అందుకే నాకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా చెరువుకి వీడియో అయితే తీసాను. మా ఆయన అంటుండే, ఆపమ్మ తల్లి ఏంటి ఈ చెరువుకి కూడా వీడియో తీయాలా అనేసి అయితే అంటున్నారు మా ఆయన. సో నాకు కూడా గుర్తుగా ఉండాలి కదా, మా పుట్టినూరు కాబట్టి నేను కూడా తీసుకుంటానని చెప్పేసి ఇంక వీడియో అయితే తీస్తున్నాను. సో ఊరికి దగ్గరలోకి అయితే వచ్చేసాను, కానీ వీడియో అయితే ఆపట్లేదన్నమాట. ఏదో పుట్టినూరు వస్తున్నాము అంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నామంటే అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఇది శివాలయం అనమాట. ఈ ఊరికి చివరిలో ఉంటుంది. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ హనుమాన్ టెంపుల్, అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా ఇలా రాముల వారి గుడి అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా వారికి అయితే ఫోన్ ఇచ్చానమాట, వీడియో తీయు నేను వెళ్తుంటాను అంటే ఆయన అయితే వీడియో అయితే ఆన్ చేయలేదు, ఇంకా అందుకే ఆ వీడియో అయితే లేదు. సో ఇక్కడైతే వచ్చిన తర్వాత తింటున్నామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళ అన్నయ్య, వదిన వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మా వదిన రాఖీ కడుతుందని చెప్పేసి ఇంకా మా మేనల్లుడికి మా వదిన వాళ్ళ వదిన రాఖీ కడుతుంది అనమాట. ఎందుకంటే మా వదినకి పిన్న అంటది, ఇంకా మా మేనల్లుడు తమ్ముడు అవుతాడు కదా, అలా అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా రాఖీ కట్టడానికి వచ్చారు. అలాగా వాళ్ళ అన్నయ్యకి కూడా రాఖీ అయితే కట్టేసింది వదిన. ఇక్కడ చూసారు కదా, మా పుట్టమ్మకి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నన్ను చూసిందంటే రెడీ చేయమని చెప్తుంది, చీర బాగున్నా సరే నాకు కట్టు అనేసి చెప్తుంది అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా కడుతున్నాను. ఇంక ఇప్పుడు కూడా చీర కట్టుకోవడం సరిగ్గా రాదు మా వదినకి. సో చూసారు కదా, మా ఇద్దరి అసలు వదిన మర్దలు అంటే ఎవరు, ఆడపడుచు అంటే ఎవరు నమ్మరనమాట. మేము ఫ్రెండ్స్గానే ఉంటాము, ఫ్రెండ్లీగానే ఉంటాం అనమాట. చాలా నవ్వుకుంటాం, చాలా క్లోజ్గా ఉంటాం అనమాట. మా మధ్యన అసలు చిన్న గొడవలు ఏమీ రావు. ఒకవేళ వచ్చినా సరే అప్పుడే మర్చిపోతాం అనమాట. వదిన ఆడపడుచులాగే ఉండం మేము.
సో ఇక్కడ చూసారు కదా, ఇంకా భోజనాలు అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా మా వారికి ఇంకా మా వదిన అయితే రాఖీ అయితే కడుతుంది. ప్రతి ఇయర్ కూడా కడుతుందిలేండి. సో తర్వాత వాళ్ళ అన్నయ్యకి కూడా రాఖీ కట్టిందనమాట. నేనైతే ఇంకా రాఖీ మా అన్నయ్యకి కట్టడానికి వచ్చాను, కానీ ఇంకా మా అన్నయ్యకి అయితే నేనైతే రాఖీ అయితే కట్టలేదు. ఎందుకంటే అన్నయ్య అయితే లేరనమాట, పనికి వెళ్ళిపోయారండి. ఇంకా అన్నయ్య అయితే రాలేదు, ఇంకా పని దగ్గరే ఉన్నాడనమాట. ఇంకా అన్నయ్య వచ్చేంతవరకు అయితే వీళ్ళకైతే నువ్వు కట్టేసా అనేసి అన్నాను. సో ఇక్కడైతే మా వదిన వాళ్ళ అన్నయ్య అనమాట తను. ఆయనకు కూడా ఇంకా వదిన అయితే రాఖీ కడుతుంది. ఇక్కడ మా వారి చేయి అయితే నిండిపోయింది అనమాట రాఖీలతో. సో చూసారు కదా ఎంత అందంగా ఉంటుందో ఆ చేతులకి అలా రాఖీలు ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే వదిన అయితే వాళ్ళ అన్నయ్యలకైతే రాఖీలు అయితే కట్టేస్తుంది అనమాట. నేను వీడియో తీస్తున్నాను అనేసి సిగ్గు అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరికి కాలుకి దండం పెట్టుకుంటే నేను ఏదో జోక్ వేసాను అనమాట, అందుకే వీళ్ళైతే నవ్వుతున్నారు. ఇంకా ఇప్పుడైతే మా అన్నయ్య అయితే పన్నుండి అయితే వచ్చాడనమాట. సో మా అన్నయ్య కోసం చెప్పాలి అంటే నాకు అసలు ఏడుపు వచ్చేస్తుందండి. సో చూసారు కదా, మా అన్నయ్య చూస్తే నాకు అసలు కంట్లో కన్నీరు అయితే అసలు ఆగట్లేదు, అలా ఉన్నారనమాట. ఎందుకు అంటే మా అన్నయ్య ఒక్కడే అండి, మేమిద్దరం అక్క చెల్లెలము. మాకు పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి ఒక బాధ్యత తీర్చుకున్నాడు అన్నప్పటికీ ఇంకా అన్నయ్యకైతే ఇద్దరు ఆడపిల్లలు అనమాట. తర్వాత ఒక బాబు. అన్నయ్యకి ఎప్పుడు ఇంట్లో కష్టాలేని మా అమ్మ వాళ్ళకి, ఇంకా అమ్మ వాళ్ళకి, నాన్నకి, ఇద్దరు పిల్లలకి, వదినకి, అందరికీ అన్నయ్య ఒక్కడే చూసుకోవాలన్నమాట. ఇంకా రాఖీ పండుగ రోజు కూడా ఖాళీ లేదు, ఇంకా పనికైతే వెళ్ళిపోయాడు. ఫుల్ టెన్షన్లు, ఆలోచనల వల్ల ఇంకా అన్నయ్య చూసారు కదా ఎలా అయిపోయాడో. ఇంతకుముందు బాగానే ఉండేవాడు, అన్నయ్య దగ్గర చూస్తే ఇదేంటి ఇలా అయిపోయాడు అనేసి అయితే చాలా బాధ వేసిందనమాట. అయినా సరే మనము చూసి బాధపడాల్సింది తప్ప ఏమీ చేయలేం కదా. ఇంకా అన్నయ్యకైతే రాఖీ కట్టాను. 5 ఇయర్స్ తర్వాత అయితే అన్నయ్యకైతే రాఖీ అయితే మళ్ళీ అయితే కట్టాను అనమాట. అంటే నేను కరోనా వచ్చినప్పుడు ఊరికైతే వెళ్ళిపోయాము, అప్పుడు కట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అన్నయ్యకైతే రాఖీ కట్టడం కుదరలేదు. ఎందుకంటే అన్నయ్య ఇంకా ఊర్లోనే ఉంటాడు కదా, మేము హైదరాబాద్లో ఉండడం వల్ల అవ్వలేదు. లాస్ట్ ఇయర్ అయితే కట్టకూడదని చెప్పేసి కట్టలేదు. ఇక్కడైతే అక్క అయితే వచ్చింది, అంటే చిన్న అన్న కూతురు అనమాట, పాతపట్నంలో ఉంటుంది. ఆ అక్క కూడా రాఖీ కట్టడానికి అయితే అన్నయ్యకి అయితే వచ్చింది. చూసారు కదా, మా అన్నయ్య ఎదుగు చూస్తే నాకు అసలు కంట్లో కన్నీళ్ళు అయితే అసలు ఆగవన్నమాట. సో మేము ఇంత అంత హ్యాపీగానే ఉన్నాము. అన్నయ్యకి కొంచెం ఇబ్బందులు ఇంట్లో ఉంటాయి కాబట్టి అన్నయ్య ఇంకా హ్యాపీగా ఉండలేడు. అందుకే అన్నయ్య దిక్కు చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. నేనైతే రాఖీ కడుతుండి ఒకటే మనసులో అనుకున్నాను అనమాట, ఏంటంటే వీళ్ళు బాగుండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళకి ఏ కష్టాలు ఏమీ రాకూడదు అనేసి అయితే అనుకున్నాను. ప్రతి ఒక్క ఆడపిల్ల ఎలాగ అనుకుంటుంది అనేసి అయితే అనుకుంటున్నాను.
ఇంకా ఇక్కడ చూసారు కదా, అన్నయ్య కాళ్ళకి అయితే దండం అయితే పెట్టుకుంటున్నాం ఇద్దరము. సో ఇక్కడైతే అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఇదైతే పాతపట్నం అమ్మవారు అండి. ఇంకా వస్తూ ఉండగా అమ్మవారు అయితే కనిపించింది. వచ్చేటప్పుడు తప్పకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఈ అమ్మవారి గుడికి అయితే వెళ్తామండి. అంత మహిమగల తల్లి పాతపట్నం అమ్మవారు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా అప్పుడు నైట్ అయితే 7:30 8 అయితే అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి అయితే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి అయితే దండం పెట్టుకొని అక్కడ నుంచి అయితే ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఆ రోజంతా మాకు ఖాళీ లేదు. ఈ ఊరు ఆ ఊరు వెళ్ళేసరికి చాలా టైం పట్టేసింది అనమాట. ఇక్కడ చూసారు కదా, అమ్మవారిని అయితే నీట్గా చూపించాము. ఎవరు జనాలు అయితే లేరు అప్పుడు. సో ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.